ఇప్పటివరకు మన ఛానల్లో అఖండ సినిమాకు సంబంధించిన చాలా వీడియోలు చేసాం. కానీ అఖండ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ అవ్వలేదు. దానికి కారణం చివరి వరకు చూడండి వీడియో. సో అందరూ అనుకున్న అన్నట్టు జరగలేదు ఈ సినిమా. డిసెంబర్ ఐదున ఫుల్ కలెక్షన్ అనుకున్నాం, కానీ డబ్బుల విషయంలో సినిమా ఆగిపోయింది. సో చూడండి, కామెంట్ చేయండి, తెలుసుకుందాం.
నమస్కారం. Blockbuster combination Balakrishna Boyapati Srinu కాంబోలో రాబోతున్న అఖండ టూ తాండవం విడుదల ఆఖరి నిమిషంలో వాయిదా పడడం నందమూరి అభిమానులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. గురువారం రాత్రి ప్రీమియర్ షోలు పడాల్సిన సమయంలో విడుదల ఆగిపోయింది అని వార్త రావడంతో ఫ్యాన్స్ ఆగ్రహంతో ఉన్నారు. అసలు ఇంత పెద్ద సినిమా ఆగిపోవడానికి కారణం ఏంటి? టెక్నికల్ ఇష్యూనా లేక ఇంకేమైనా ఉందా చూద్దాం. ఇరవై ఎనిమిది కోట్ల ఆర్థిక వివాదం అనే హెడ్లైన్ను హైలైట్ చేస్తూ కోర్టు డాక్యుమెంట్ల ఫోటోలు ఫేడ్ ఇన్ ఫేడ్ అవుట్ అవుతుంది. నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అధికారికంగా అనివార్య కారణాల వల్ల విడుదల వాయిదా పడిందని ప్రకటించినా దీని వెనుక ఉన్న అసలు కారణం ఆర్థిక వివాదమని సినీ వర్గాలు చెబుతున్నాయి. అఖండ టూ విడుదలకు ఆటంకం కలిగించింది మద్రాస్ హైకోర్టు ఉత్తర్వులు. ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ ఏరోస్ ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్కు చెల్లించాల్సిన దాదాపు ఇరవై ఐదు కోట్ల బకాయిల విషయంలో ఈ వివాదం చాలా కాలంగా నడుస్తుంది. పాత ప్రాజెక్టులకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలు మరియు ఆర్బిట్రేజ్ అవార్డు కింద ఈ బకాయిలు ఉన్నాయి. ఏరోస్ సంస్థ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించగా ఇరవై ఎనిమిది కోట్ల బకాయిలు చెల్లించే వరకు అఖండ టూ సినిమాను ఏ రూపంలోనూ విడుదల చేయకూడదని, పంపిణీకి చేయకూడదని కోర్టు తాత్కాలికంగా స్టే ఇచ్చింది. దీనికి గురువారం రాత్రి జరగాల్సిన ప్రీమియర్ షోలు శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా విడుదల ఆఖరి నిమిషంలో నిలిచిపోయింది. నిజానికి ప్రీమియర్ల కోసం టికెట్లు బుక్ చేసుకున్న ఫ్యాన్స్కు, సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన ప్రేక్షకులకు ఇది చాలా బాధాకరం. నిర్మాతలు ఈ సమస్యను త్వరగా త్వరగా విడుదల తేదీని ప్రకటిస్తారని తెలిపారు. సో సానుకూల అప్డేట్తో అతి త్వరలో మీ ముందుకు వస్తామని హామీ ఇచ్చారు. మరి ఏ ఆర్థిక వివాదం ఎప్పుడు పరిష్కారం అవుతుంది? అఖండ టూ కొత్త విడుదల తేదీ ఎప్పుడు ప్రకటిస్తారు? వేచి చూడాలి. మొత్తానికి ఒక భారీ చిత్రం విడుదల కేవలం ఆర్థిక వివాదం కారణంగా వాయిదా పడడం ఇండస్ట్రీలో పెద్ద టాక్ నడుస్తుంది. ఈ వివాదంపై మీ అభిప్రాయం ఏంటి? అఖండ టూను మీరు ఎంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు? కామెంట్లో మీ ఫీలింగ్స్ పంచుకోండి. జై బాలయ్య, జై జై బాలయ్య.